అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు అవుతోంది రేపటికి. సో ఈ పూర్తి స్థాయి రివ్యూ, ఈ ప్రభుత్వ పరిపాలన ఓవరాల్ రివ్యూ అనేది రేపు నేను వీడియో పోస్ట్ చేస్తాను సెపరేట్గా. చంద్రబాబు గారి పరిపాలన, ప్రభుత్వ ఓవరాల్ ప్రభుత్వ పరిపాలన, మంచి చెడు, పాజిటివ్స్ నెగిటివ్స్, పాజిటివ్స్ ఎన్ని ఉన్నాయో నెగిటివ్స్ కూడా అన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా రేపు చెప్తా. సో ఇప్పుడు ఈ వీడియోలో స్పెషల్గా ఎక్స్క్లూజివ్గా పవన్ కళ్యాణ్ గారి గురించి, లోకేష్ గారి గురించి చూద్దాం. పవన్ కళ్యాణ్ గారు గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ అండ్ పర్యావరణ ఈ అటవీ శాఖ అభివృద్ధిగా బాధ్యతలు చేపట్టారు. అలాగే నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 100 రోజులు అవుతుంది. సో ఈ 100 రోజుల్లో ఏం చేశారు? వీళ్ళిద్దరూ కూడా కీలకం ప్రస్తుత మంత్రివర్గంలో. సో పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీకి అధినేత, ఎంతోమంది యువతకు ఆయన ఒక ఐకాన్. సో ఆయన తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి తొలిసారిగా బాధ్యతలు చేపట్టేసరికి ఆయన ఆశయాలు, ఆయన ఆలోచనలు భిన్నంగా ఉంటాయి, ఖచ్చితంగా ఆయన అద్భుతాలు సృష్టిస్తారనే అంచనాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఆయన మంచి చెడు, అలాగే లోకేష్ గారి మంచి చెడు రెండూ చూద్దాం. మంచి చెడు రెండూ చెప్తా. సో ముందుగా పవన్ కళ్యాణ్ గారి విషయం చూసుకుంటే ఆయన నిజంగా మంత్రిగా చాలా వరకు మంచి చేశారు చేయగలిగినంతగా. ఇప్పుడు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉంటూ ఆ పంచాయతీలకు పెండింగ్ ఉన్న నిధులు విడుదల చేశారు. 6,000 కోట్లకు పైగా నిధులు విడుదల చేయడంలో సక్సెస్ అయ్యారు. అలా దాని ద్వారా సర్పంచులు ప్లస్ ఆ గ్రామ కార్యదర్శులకు చెక్ పవర్ వచ్చి వాళ్ళ పంచాయతీల్లో చిన్న చితక పనులు చేయడానికి సులువైంది. దాంతో గ్రామాలు కాస్త చిన్న చిన్న పనులు, ఇప్పుడు ఏ బోరు బాగోకపోయినా, లేదా దోమల మందు కొట్టాలన్నా, లేదా కాలువ బాగోకపోయినా, శానిటేషన్ చేయాలన్నా అందుబాటులోకి నిధులు వచ్చాయన్నమాట. గత 5 ఏళ్లలో ఆ పరిస్థితి లేదు. సో పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు చేపట్టాక ఆ నిధులు ఇవ్వగలిగారు, అది కొంత వెసులుబాటు. అలాగే భీమవరానికి చెందిన ఒక అమ్మాయి మిస్ అయితే ఆయన దగ్గరకు వెళ్ళి అర్జీ ఇస్తే 24 గంటల్లో ఆ అమ్మాయిని, అంటే ఆయన ప్రత్యేకంగా పోలీసులతో మాట్లాడి ట్రేస్ అవుట్ చేసి 24 అవర్స్లో అమ్మాయిని తీసుకొచ్చి ఆ తల్లిదండ్రులకు అప్పచెప్పారు. సో అదొకటి. సో ఇందులోనే నెగిటివ్ కోణం కూడా ఉంది, నేను మళ్ళీ చెప్తా, ఆ విషయానికి కూడా వస్తా, కంగారు పడద్దు. అలాగే ఒకే రోజు 13,326 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించడం దేశంలో ఎప్పుడూ అలా జరగల. రాష్ట్రం మొత్తం మీద అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా గ్రామ సభలు జరిగాయి. ఉపాధి హామీ పనుల్ని దాదాపుగా 4,500 కోట్ల విలువైన ఉపాధి హామీ పనుల్ని గుర్తించి ఆమోదించారు ఆ గ్రామ సభల ద్వారా. అంటే గ్రామాల అభివృద్ధికి బీజం పడింది. సో అది మంత్రిగా పూర్తి బాధ్యతలు తనే నెత్తిన వేసుకున్నారు, పూర్తిగా తనే దాన్ని ఇనిషియేషన్ తీసుకొని ప్లానింగ్ ఇచ్చి కోఆర్డినేట్ చేసి మొత్తం ఆయనే, కర్త కర్మ క్రియ ఆయనే.
అలాగే వ్యక్తిగతంగా ఆయన వరదలు వచ్చినప్పుడు 6 కోట్లు విరాళం ఇచ్చారు. 400 గ్రామ పంచాయతీలకు 1,00,000 రూపాయల చొప్పున, అలాగే ఇంకో 2 కోట్లు ఈ సీఎంఆర్ఎఫ్కు విరాళం ఇచ్చారు. అలా ఏ ఒక్క మంత్రి కూడా చేయలేదు. అది కూడా అరుదైన సందర్భం, గొప్ప సందర్భం. అలాగే ప్రజా దర్బారు వినతులు ఆయన సొంత నియోజకవర్గంలో కొన్నాళ్ళు, అలాగే పార్టీ ఆఫీసులో ప్రజా దర్బార్ ద్వారా వినతుల స్వీకరణ, ఇవన్నీ కూడా మంత్రిగా ఆయన చేసిన మంచి. మేబీ 2-3 పాయింట్లు మర్చిపోతే మర్చిపోవచ్చు, రేపు చెప్తా డీటెయిల్డ్గా. ఒక 30 minutes video రేపు చేస్తాను డీటెయిల్డ్గా. సో ఇవి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి పాజిటివ్స్. నెగిటివ్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఈ 100 రోజుల్లో ఆయన మూట కట్టుకున్న నెగిటివ్స్ కొన్ని ఉన్నాయి. అతి ముఖ్యమైనది 32,000 మంది అమ్మాయిలు ఏమయ్యారు? ఆయన గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 32,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు, తన కేంద్రం నుంచి సమాచారం ఉంది, కేంద్ర ఇంటెలిజెన్స్ నుంచి సమాచారం ఉందని పదే పదే చెప్పారు కదా, వాళ్ళు ఏమయ్యారు? ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడట్లా? ఆయన ఒక ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్ర హోంమంత్రిని ఆదేశించవచ్చుగా, లేదా చంద్రబాబు గారినైనా తన ప్రభుత్వం కూటమి ప్రభుత్వంగా బాధ్యత తీసుకోవచ్చుగా, మిస్ అయిన వాళ్ళని గుర్తించవచ్చుగా. సో ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడట్లా. అలాగే ఎక్కడైనా గతంలో ఏ ఆడపిల్లకి ఏ అఘాయిత్యం జరిగినా పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్గా స్పందించేవాళ్ళు. ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న కారణంగా స్పందించలేకపోతున్నారు. అంటే అట్లీస్ట్ ఒక వ్యక్తిగా కూడా స్పందించలేకపోతున్నారు. ఇప్పుడు కర్నూలు జిల్లా మచ్చుమర్రిలో ఒక ఘటన జరిగింది. 8 ఏళ్ల బాలిక, చాలా దారుణం జరిగింది. ఆ బాలిక ఆచూకీ కూడా ఇప్పుడు దొరకలా, డెడ్ బాడీ కూడా దొరకలా. దాని మీద ఇప్పుడు వరకు ఆయన ఏం మాట్లాడలా. చాలా ఇన్సిడెంట్ల మీద పవన్ కళ్యాణ్ గారు సైలెంట్గా ఉన్నారు, ఏమీ మాట్లాడలేకపోయారు. బహుశా ఆయన సహజత్వాన్ని కోల్పోయారేమో. అలాగే సుగాలి ప్రీతి కేసు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో 2017లో టేకప్ చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా అప్పట్లోనే ర్యాలీ చేశారు. 2019 నుంచి 2024 మధ్యలో కూడా ఆ విషయంలో పదే పదే ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. మరి ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులైనా ఈ 100 రోజుల్లో ఆయన సుగాలి ప్రీతి కేసు విషయంలో ఏమీ మాట్లాడలా, అసలు ఏమీ పాజిటివ్ చర్యలు తీసుకోలేదు, విచారణకు లేదు, ఏమీ లేదు. అంటే 100 రోజులు టైం సరిపోదేమో, మేబీ ఇంకో 100 రోజులు కావాలేమో. సో ఆ కేసు విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు కొంత నిరాశ కలిగించారు అనుకోవచ్చు. సో ఇట్లా పవన్ కళ్యాణ్ గారు కీలకమైన అంశాల్లో అంటీ ముట్టనట్టు ఉంటున్నారండి. కీలకమైన అంశాల్లో ప్రభుత్వానికి నాకు సంబంధం లేదు అనేటట్టు ఉంటున్నారు. అలాగే స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా తప్పించుకుంటున్నారు. స్టీల్ ప్లాంట్ ఇప్పుడు మూత దశలో ఉంది, ఆ విషయంలో ఏం మాట్లాడట్లా, తప్పించుకుంటున్నారు. ఇలా కీలకమైన సమస్యల విషయంలో ఆయన ఒక పార్టీ అధినేతగా, ఉప ముఖ్యమంత్రిగా అంటీ ముట్టనట్టు ఉంటున్నారు. అంతెందుకు విజయవాడ వరదలు వచ్చాయి, ఆయన వెళ్ళలా, విరాళం ఇవ్వచ్చు కాక.
విరాళాలు భారీగా కోట్లు కోట్లు ఇవ్వచ్చుగాక, కానీ ఆయన ఒక పార్టీకి అధినేతగా, ఉప ముఖ్యమంత్రిగా అట్లీస్ట్ 1-2 రోజులైనా అక్కడ తిరగాల్సింది, ఫీల్డ్లోకి వెళ్ళాల్సింది. ఆయన ఫీల్డ్లోకి వెళ్లకుండా ఆఫీసుల్లో రివ్యూ చేశారు. మేబీ అదే మంచిదని వాళ్ళు అనుకుంటున్నారేమో. ఇది పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి మంచి చెడులు. ఇంకా కొన్ని కీలకమైన అంశాలు రేపు చెప్తాను. సో ఇప్పుడు లోకేష్ గారికి సంబంధించి చూసుకుంటే లోకేష్ గారు చేసిన మంచి కొంత ఉంది, చెడు కూడా ఉంది. సో మంచి ఏంటంటే ఆ ట్రిపుల్ IT, NIT విద్యార్థులు ఉన్నారు, 25 మంది వికలాంగులు. సో వాళ్ళకి సంబంధించి అడ్మిషన్లో ఒక టెక్నికల్ మిస్టేక్ వస్తే దాన్ని ఆయన సరిచేశారు. ఇనిషియేషన్ తీసుకొని నేరుగా ఒక విద్యార్థి పేరెంట్ వాట్సాప్లో తనకు మెసేజ్ పెడితే దానికి స్పందించి వాళ్ళతో మాట్లాడి ఆ సమస్యను తక్షణం పరిష్కరించారు. అది చాలా మంచి అడుగు. అలాగే మంగళగిరి నియోజకవర్గాన్ని తనకు కంచుకోటగా మార్చుకున్నారు. మంగళగిరి నియోజకవర్గం అంటే Nara Lokesh గారి కంచుకోటగా మారిపోయింది ఇప్పుడు. ఎందుకంటే ఆయన ఇప్పుడు వరకు మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు ఇంతగా అందుబాటులో లేరు. ఆయన ఒక మంత్రిగా ఉంటూ ఆల్మోస్ట్ వారంలో 3 లేదా 4 రోజులు నియోజకవర్గంలో తిరుగుతున్నారు, అందుబాటులో ఉంటున్నారు, ప్రజా దర్బారు నిర్వహిస్తున్నారు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు, వింటున్నారు, సాధ్యమైనంతగా సొంత టీం పెట్టుకొని పరిష్కరిస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురంలో అదే చేస్తున్నారు, కాకపోతే ఆయన అందుబాటులో ఉండేది తక్కువైంది. అలాగే గల్ఫ్లో చిక్కుకున్న వారిని రప్పించడం, విద్యాశాఖలో కొన్ని కొత్త సంస్కరణలు తీసుకురావడం, సిబిఎస్ఈ నుంచి ఎస్ఎస్సికి మార్పు ఇదంతా చేయడం, అలాగే బంగారుపాళ్యంలో డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేస్తానని పాదయాత్రలో 100 కిలోమీటర్ల హామీని నెరవేర్చడం, అది రేపో ఎల్లుండో అది డయాలసిస్ కేంద్రం ఓపెనింగ్ అనమాట. ఇవన్నీ కూడా లోకేష్ గారికి సంబంధించి పాజిటివ్స్. ఇంకా కొన్ని పాయింట్లు ఉన్నాయి, కాకపోతే కీలకమైనవి చెప్పుకున్నాం అనమాట. నెగిటివ్స్ కొన్ని ఉన్నాయి. సో ఇందులో నెగిటివ్స్ విషయానికి వస్తే 100 రోజుల హామీలు కొన్ని ఆయన గాలికి వదిలేశారు. ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో పరిష్కరిస్తాం అని ఆయన ఇచ్చిన హామీలు మర్చిపోయారు, గాలికి వదిలేశారు. అందులో మొదటిది అక్కడ కార్వేటి నగరంలో, ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్వేటి నగరంలో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేస్తామన్నారు 100 రోజుల్లోగా, అది చేయలే. అలాగే పోలీస్ రిక్రూట్మెంట్ సమస్య పరిష్కరిస్తాము అన్నారు. 95,000 మంది ఫస్ట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యి సెకండ్ ఎగ్జామ్కి ఉంటే అది కోర్టు ఇష్యూస్ వలన ఆగిపోయింది. సో ఆ సమస్యను పరిష్కరిస్తాము 100 రోజుల్లో అని చెప్పారు, అది కూడా సాల్వ్ అవ్వాలి. అలాగే ఆయనకిచ్చిన ఫిర్యాదులు కొన్ని పక్కకెళ్ళిపోతున్నాయి అన్నమాట. అలాగే పార్టీలో అంతర్గతంగా కొన్ని లోపాలు, కీలకమైన నాయకులకు అపాయింట్మెంట్లు దొరక్కపోవడం, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకు అందుబాటులో లేకపోవడం, చుట్టూ క్వార్టరీ పెరిగిపోవడం, కొంత అవినీతి పెరిగిపోవడం, అవినీతి ఆరోపణలు రావడం, ఇవన్నీ ఎక్కువైపోయినాయి. చుట్టూ క్వార్టరీ పెరిగిపోయింది. ఆయన్ని కలవాలంటే చుట్టూ క్వార్టరీ వ్యవస్థ ఒకటి ఉంది, వాళ్ళని కలవాలి, వాళ్ళని మచ్చిక చేసుకోవాలి, ఇదంతా కొంచెం ఎక్కువైందనమాట. సో ఈ కల్చర్ గతంలో లేదు, లోకేష్ గారికి ఇప్పుడు బాగా ఎక్కువ వినిపిస్తుంది. అది పార్టీలోనే చాలామందిలో అసంతృప్తి కలిగిస్తుంది. సో ఇదొకటి. సో ఆయన చేసిన మంచి ఉంది, చెడు ఉంది. మంచిగా ఎంత మంచి మార్కులు తెచ్చుకున్నారో, ఒక మంత్రిగా ఎంత మంచి పని చేశారో, ఎంతగా ఒక పొలిటీషియన్గా మారుతున్నారో, పరిపక్వత చెందుతున్నారో, ఎట్ the same time కొంత చెడు కూడా జరుగుతుంది, ఆయనకు తెలియకుండా చాలా మైనస్ కూడా జరుగుతుంది అనమాట. సో మేబీ ఇందులో ఈ పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అభిమానులు ఉండొచ్చు, వాళ్ళకి పాజిటివ్స్ నచ్చొచ్చు, నెగిటివ్స్ నచ్చక నన్ను తిట్టుకోవచ్చు కాక, కానీ ఏదైనా ఉన్నది ఉన్నట్టు చెప్పడం మన ప్రత్యేకత కాబట్టి చెప్పేశాం. Thank you.